Hi friends, welcome to our channel. ఈరోజు నేను ఏం చెప్పదలుచుకున్నానంటే, యాక్చువల్గా ఇది కొంచెం సీరియస్ అండ్ కామెడీ టాపిక్ అనమాట. ఎందుకు కామెడీ అంటే, ల్యాండ్ రేట్స్. సపోజ్ మనం హైదరాబాద్ నియోపోలిస్లో చూసుకున్నాం అనుకోండి, ఒక ఎకరం ఎంత చెప్పారు వాళ్ళు? 100 క్రోర్స్ అని చెప్పారు. అది లేటెస్ట్ మొన్న ఆక్షన్ ఏదో జరిగింది కదా, ఆక్షన్లో. అలా కాకుండా జస్ట్ 2021లో సేమ్ ఫేజ్ 1లో అదే నియోపోలిస్లో మనకి 60 క్రోర్స్ అమ్మారు పర్ ఎకరా. అంటే ఆల్రెడీ వితిన్ 2 ఇయర్స్లోనే ఒక 40 క్రోర్స్ పెంచేశారు. ఓకే, టైమ్స్ ఆఫ్ ఇండియా ఒక రిపోర్ట్ ఇచ్చింది. అదేంటంటే ఈ 100 కోట్లు ఏదైతే ఉందో పర్ ఎకర్, ఇది most expensive land in India అని చెప్పేసి. అంటే ఇండియాలో మీరు ఎక్కడ కొన్నా సరే ల్యాండ్ 100 కోట్ల కంటే ఎక్కువ అవ్వకూడదు. అయితే పాయింట్ ఏంటంటే, సపోజ్ 100 కోట్లు ఎకరం అయితే అప్పుడు మనకు గజం ఎంత అవుతుంది, ఒక ఎకరానికి ఎన్ని గజాలు అనేది మనం క్యాలిక్యులేట్ చేసాం అనుకోండి, అప్పుడు మనకి గజం ఎంత అవుతుంది అని చెప్పేసి ఒక క్యాలిక్యులేషన్ వస్తుంది. ఓకే, ఒక ఎకరం వచ్చేసి 4850 గజాలు. ఈ 100 కోట్లు డివైడెడ్ బై 4850 చేసాం అనుకోండి, అప్పుడు మనకు క్లియర్గా వచ్చే ఒక క్యాలిక్యులేషన్ ఏంటంటే పర్ గజం ఎంత వస్తుంది, మ్యాక్స్ టు మ్యాక్స్ 2 లక్షలు ఉండాలి. అంటే మీరు ఇండియాలో ఎక్కడ చూసుకున్నా సరే, ఈవెన్ అంతరిక్షంలో చూసుకున్నా సరే 2 లక్షల కంటే ఎక్కువ ఒక రూపాయి కూడా ఉండకూడదు. ఏది ఇది కూడా 100 కోట్ల ఎకరం చూసుకుంటే, అదే 60 కోట్లు చూసుకుంటే ఇంకా తక్కువ వస్తుంది. దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, బిఫోర్ కన్వర్షను మనకి ల్యాండ్ కన్వర్షన్ జరుగుతుంది. అగ్రికల్చర్ నుండి మామూలుగా మనకి రెసిడెన్షియల్ కన్వర్షన్ జరుగుతుంది. Before conversion and after conversion land వాళ్ళు ఎంత చెప్తున్నారు పర్ ఎకర్ క్యాలిక్యులేట్ చేసుకుంటే మీకు ఈజీగా అది ఎంత ఎక్స్పెన్సివ్ అనేది మనకు ఒక పాయింట్ స్ట్రైక్ అయిపోద్ది అనమాట. అంటే సపోజ్ బిఫోర్ కన్వర్షన్ ఒక 2 కోట్లు, సారీ ఒక 50 లక్షలు వచ్చి తర్వాత ఆఫ్టర్ కన్వర్షన్ ఒక 3 కోట్లు వచ్చింది అనుకోండి, డిఫరెన్స్ ఎంత ఉంది? 2 point. Of course so many factors ఉంటాయి దీంట్లో, బట్ నేను చెప్పేది ఏంటంటే మ్యాక్స్ టు మ్యాక్స్ ఒక గజం అనేది 2 లక్షలు, అంతకంటే ఎక్కువ పెడితే వాడు మూర్ఖుడు అన్నట్టు, అంతే కదా దీన్ని బట్టి.